ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేకమైనటువంటి అంశాలు నేను దాదాపు నాలుగు వందల అరవై చిల్లర వీడియోస్ ఉన్నాయి నావి. మీ అందరికీ ఉపయోగపడేటటువంటివి, మీ అందరికీ కూడా శాంతి సుఖాలను అందించేటటువంటి అనుష్ఠానాలు చాలా చెప్పాను నేను. ఏదైనా అనుష్ఠానం చేస్తేనే దాంట్లో మీకు ఆ ఉపయోగం ఉంటుంది. అనుష్ఠానం లేదనుకోండి, అభ్యాసం లేదనుకోండి, ఆత్మానుభూతి, ఆధ్యాత్మిక అనుభూతి కలగదు. ఒక విషయాన్ని మీరు గ్రహించినప్పుడు దాన్ని కనీసం అంటే ఒక నలభై రోజులైనా సరే, ఒక అర్ధమండలమైనా సరే చేసినప్పుడే మీకు ఆ మంత్రానికి ఉన్నటువంటి శక్తి అర్థమవుతుంది. ఏదో చింతకాయలు రాలుతాయా అని అంటుంటారు కదా, మంత్రాలకి చింతకాయలు రాలుతాయండి అని ప్రశ్నిస్తారు. అది అది చింతకాయలు కాదు, చింత అంటే మంత్రం చేత చింత రాలుతుందా అని ఒక ప్రశ్న, అది క్వశ్చన్ మార్క్, రాలుతుంది. భగవత్ చింతన చేస్తుంటే ఏమవుతుంది? భౌతిక చింతన వెళ్ళిపోతుంది. అది అక్కడ రాలిపోయే విషయం. దానికి ఏదో మసిపూసి మారేడుగా చేసి ఆ మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటే చింత అనే కాయ రాలిపోతుంది, చింతకాయలు కాదు అక్కడ వాడు ప్రస్తావన చేసింది. కనుక అలాంటి అనుభూతి కావాలంటే ఏం చేయాలి? అభ్యాసం కావాలి. అభ్యాసం లేదనుకో మీకేం అర్థం కాదు. అభ్యాసం లేనటువంటి శాస్త్రము, జీర్ణం కానటువంటి భోజనము వ్యర్థమే. అది అరాయించుకునే శక్తి ఉండాలి. అంటే అనుష్ఠానం చేస్తున్నా కనుక అలాంటి అనుష్ఠానంలో నేను సుదర్శన అనుష్ఠానం నేను ఇంతవరకు చెప్పలేదు. కొంతమంది అడుగుతున్నారు కూడా. వారందరినీ దృష్టిలో ఉంచుకొని ఈ రెండు రోజులు నేనేం చేశానంటే, సుదర్శన కల్పాలు ఉంటాయి. అనుష్ఠానం, దేవతానుష్ఠానం ఎలా చేయాలి, దేవత యొక్క అనుగ్రహం పొందాలంటే ఏ ఏమి చేయాలి అనేటటువంటి అంశాలను ప్రస్తావన చేస్తుంది. అలాంటి మనవి అనేకం ఉన్నాయి. దక్షిణామూర్తి కల్పమని, శ్రీకల్పమని, దత్తాత్రేయ కల్పమని, సుదర్శన కల్పమని, ఇలా అనేకమైన ఉంటాయి. ఏదో నోటుకు వచ్చింది చెప్పొచ్చు, దానివల్ల ఏమవుతుంది? అపకీర్తి పాలవుతాం.
ఒక విషయం చెప్తున్నామంటే అది శాస్త్ర సమ్మతమా లేదా అనేది చూసుకోవాలి. కనుక దాన్ని దృష్టిలో ఉంచుకొని మీకు కొన్ని విషయాలు నేను, సుదర్శనము అంటే ఏంది? కనపడటం. సుదర్శనము అంటే శుభప్రదమైనటువంటి దర్శనం. ఈ సుదర్శన చక్రం ఎక్కడి, సుదర్శనుడు అనేటటువంటివి పురాణాల్లో మనకు కొన్ని వ్యక్తుల పేర్లు కనపడతాయి మనకి. ఇక్కడ మనకు విష్ణుమూర్తి యొక్క చేతిలో సుదర్శనం ఉంది. దాని ద్వారా సంహరించానుకో వాడు ఇక జన్మరాహిత్యమే, వాడికి తిరిగి పొందరు, వైకుంఠానికి వెళతారు. అలాంటి వారిని ఆయన ఆ స్త్రీ ఆ చక్రంతో సంహరించున్నాడు. అంటే సుదర్శనం కలుగుతుంది. అలాంటివి కల్పాల్లో మనకు కనిపిస్తాయి. ఇక్కడ నేను చెప్పబోయేటటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఇది దేనికి వాడుతారు అంటే దీని పేరు పరవిద్యాభేదన సుదర్శన మంత్రం అంటారు. ఏమిటి? పరవిద్యా భేదన సుదర్శన మంత్రం. అంటే ఇతరులు మీకు కష్టపరిచేరనుకోండి, అంటే ఇతరులు మిమ్మల్ని మీ ఉన్నతిని చూచి ఓర్వలేక మీకు ఏదో చెడు చేయాలనేటటువంటి సంకల్పంతో ఏదైనా ఒక ప్రయోగం మీ చే మీకు చేపిస్తారు. కొంతమంది ఉన్నారు అలాంటి వారు. వాడిని సమాజంలో పురుగుల కన్నా హీనంగా చూస్తారు. అంటే ఒకరు సుఖాన్ని చూచి తట్టుకోలేక వారిపై ఏదో ఒక ప్రయోగం చేపించి వారిని ధ్వంసం చేయాలి, శారీరకంగా మానసికంగా హింసించాలనే ఉద్దేశంతో ఇలాంటి విద్యలు ఉన్నాయి. అవి మీకు తెలుసు. కొంతమంది అడిగినారు కూడా నన్ను, స్వామి మాకెవరో చేతబడి చేసినారనేటటువంటి సందేహం ఉంది, అలాంటి కొంతమంది అడిగినారు నన్ను పాపం. సరే, వాడిని దృష్టిలో పెట్టుకున్నాను నేను, వారికి ఏదైనా ఉపాయం చెప్దామని పరీక్షించి చూశాను. ఈ పరవిద్యా భేదనము అనేటటువంటి ఉత్కృష్ట మంత్రానుష్ఠానం ఏమవుతుందంటే, ఒకవేళ మీ పే మీ మీకు అలాంటి ప్రక్రియ చేసినటువంటి వారు, అంటే మీరు నాశనమైపోయాలి అనే ఉద్దేశంతో ఏదో ఒక క్రియ చేశారనుకోండి, ఎవరో ఒకరు ఎక్కడో, దాని ప్రభావం మీ మీద పడకుండా ఉండేదానికి ఈ సుదర్శనం అడ్డుపడుతుంది. అలాగే మీ ఉన్నతిని పెంచుతుంది. ఎవరు దృష్టి మీ మీద పడదు, పడినా కూడా అది ధ్వంసమైపోతుంది. అంతటి రక్షణ ఇచ్చేటటువంటిది. వాడు ఎంత భయంకరమైన చేతబడి చేసేటటువంటి వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తి చేతబడి చేసాడనుకో, ఈ మంత్రానుష్ఠానం చేసేటటువంటి వాడి వాడికి తిరిగి కొడుతుంది.
అంత అద్భుతమైనటువంటి. అదేమండి మాకెవరు చేస్తారండి చేతబడి అన్నారా? లేదు. మీరు ఉన్నతిని కోరుకుంటున్నారా? ఎవరు దృష్టి మా మీద పడకుండా ఉండాలి, మేము ఎంతో ఎదుగుతున్నాము అనేటటువంటి వారు కూడా, ఉభయులు కూడా, ఇది అందరికీ పనికొస్తుంది. ఒక మంత్రానుష్ఠానం చెప్తే కేవలం మంత్రం చెప్పేస్తారా ఇది చేసుకోండి, తప్పు. మంత్రానికి దేవత ఉంటుంది, ఛందస్సు ఉంటుంది, అలాగే ఋషి ఉంటాడు, బీజం ఉంటుంది, కీలకం ఉంటుంది, శక్తి ఉంటుంది. వీ ఆరు అంగములను షడంగములు అంటారు. ఈ షడంగములతో కూడుకున్నటువంటి మంత్రానికే శక్తి ఉంటుంది. తర్వాత కరముల యందు ఆ భగవత్ శక్తిని న్యాసం చేయటం కరన్యాసమని, అలాగే అంగముల యందు ఆ శక్తిని ఉంచటము అంగన్యాసమని. న్యాసం అంటే ఏమిటి? ఉంచటం. ఈ కరన్యాస అంగములతో ధ్యానం చేసుకొని ఆ మంత్రానుష్ఠానం ఏకాగ్రతగా చెప్తారు. మేము పూర్వం చెప్పే కదండి ఆచమన ప్రక్రియని, అది చేసుకుంటారు ముందు. ఈ యొక్క పరవిద్యాభేదన సుదర్శన మంత్రానికి ఎవడు మహర్షి అంటే అహిర్బుధ్న్య ఋషి అన్న. ఆ ఋషి అద్భుతమైనటువంటి ఋషి. ఈ ఋషి పేరు ఉచ్చరించిన వెంటనే మనం ఆయనకి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేస్తాం. నేను పూర్వం చెప్పాం కదండి. ఇలా అంటే ఈ మధ్య వేళ్ళు ఇలా ఉంచి, బ్రొటన వేలు ఉంచి, చూపుడు వేలు చిటికిన వేలు అలా పెట్టి ఈ యొక్క బ్రహ్మరంధ్రం దగ్గర వీటిని ఇలా పెడతారు, ఇలా నెత్తి మీద పెడతారు. ఇది ఒక ఋషికి చేసేటటువంటి నమస్కారం అన్న. ఇక దేవత అన్నప్పుడు హృదయాన్ని తాకుతారు, ఛందస్సు అన్నప్పుడు నాసికనలా పట్టుకుంటారు, బీజము అన్నప్పుడు ఇలా స్పృశిస్తారు. అంటే బ్రొటన వేలుని, కుడి బ్రొటన వేలు బీజమని, ఈ కీలకం అన్నప్పుడు ఎడమ బొట ఇలా పెట్టు. శక్తి అంటారు మనకు. బీజము, శక్తి, కీలకమని. కీలకం అన్నప్పుడు ఈ మధ్య భాగాన్ని అలా ఉంటారు. కొంతమంది ఏం చెప్తారు, మనకు ఉన్నటువంటి గుదస్థానాన్ని పైకి అలా లాగి వదులుతారు కీలకము అన్నప్పుడు. బీజము, శక్తి, కీలకం. అర్థమైందా? ఈ ప్రక్రియ చేస్తారు. ఇక అంగన్యాస కరన్యాసములు ఆ మంత్రానికి సంబంధించినటువంటి ఉంటాయి, వాటితో అంగన్యాస కరన్యాసం. చాలామంది మాకు అంగన్యాస కరన్యాసాలు తెలియదంటే నేర్చుకోవాలి.
ఇప్పుడు మనకేంది? ఇప్పుడు అంగుష్టాభ్యాం నమః అంటారు. ఈ అంగుష్టం అంటే ఏమిటి? ఇది బుర్రటన వేలిన అంగుష్టం అంటారు. దీన్ని ఇలా స్పృశిస్తారు కింద నుంచి పైదాకా. అంగుష్టాభ్యాం నమః. తర్జిని అంటే చూపుడు, తర్జినీభ్యాం నమః. మధ్యమాభ్యాం నమః అంటే మధ్యమ వేలు రెండు కలిపి చూపిస్తారు. అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, అంగుష్టాభ్యాం నమః, తర్జినీభ్యాం నమః, మధ్యమాభ్యాం నమః, అనామికాభ్యాం నమః. అనామిక అంటే ఏంది? ఈ యొక్క ఉంగరపల్లి. అనాగమాభ్యాం నమః, కనిష్ఠికాభ్యాం నమః, కరతల కరపృష్టాభ్యాం నమః అంటారు. కరతల అంటే రెండు చేతు, అంటే ఎడమ చేతి మీద కుడి చేతిని ఇలా ఉంచి నాభికి కింద భాగంలో అలా రెండింటిని పట్టుకుంటారు, ఇలా పరుస్తారు. దాన్ని ఏంది? కరతల కర పృష్ఠ భాగంలో దాని కింద. తర్వాత ఏం చేస్తాం మనము? ఇది కరన్యాసమైంది. అంగన్యాసం ఉంది చూసారా? ఈ అంగన్యాసం ఏం చేస్తారు? మొట్టమొదటగా హృదయాయ నమః, మొట్టమొదటగా హృదయాయ నమః, శిరసే స్వాహ. ఈ ఏళ్ళని అలా పెట్టి శిరస్సుని అలా తాగుతారు. శిఖాయైవ షట్ అంటే బ్రాహ్మణులైతే శిఖ ఉంటుంది కాబట్టి శిఖను అలా పట్టుకుంటారు, లేదంటే అక్కడ జుట్టును అలా పట్టుకుంటారు. శిఖాయైవ షట్ అంటారు. కవచాయహు అన్నప్పుడు కవచాయహు. నేత్రత్రయా ఔషట్ అంటారు. అంటే నేత్రత్రయములు అంటే ముందు కుడి కన్నుని ఎడమ కన్నుని మధ్య భాగాన్ని నేత్రత్రయాయ ఔషటు. హస్త్రాయ ఫటు అన్నప్పుడు కుడి చేతిని ఇలా తల చుట్టూ తిప్పి హస్త్రాయ ఫట్టు, ఈ రెండు వేళ్లతో అరిచేతిలో అలా హస్త్రాయ ఫట్టు. ఓం భూర్భువస్సువః దిగ్బంధ అని దిక్కులు బంధిస్తారు. అంటే నీవు పూర్తిగా దేవతా స్వరూపాన్ని గ్రహించి ఆ దేవతా అనుష్ఠానం చేస్తున్నప్పుడు మనసు ఏకాగ్రమై దేవత పూర్తి శరీరంలో నిండి పోయి ఉంటుంది. దీన్ని మనము ఏమంటాము? కరన్యాసం. ఎందుకు చెప్తున్నాను ఇవి? ఈ మంత్రం కావాల్సినటువంటి వారు ఫోన్ చేస్తారు, వారికి నేను చెప్పాలి. ప్రతి ఒక్కరికి నేను వీడియోలో చెప్ వీడియోలో చెప్పాను కాబట్టి వాళ్ళు గ్రహిస్తారు, ఓ కరన్యాసం అంటే ఇలా చేసుకోవాలి. కానీ ఈ యొక్క పరవిద్యాభేదన సుదర్శన మంత్రం ఎంత శక్తివంతమైందో మీ ఉన్నతిని పెంచుతుంది. ఇన్ని రోజులు చేసిన అనుష్ఠానం ఒకెత్తు, ఇక ఈ సుదర్శన మంత్రాన్ని చేసేటటువంటి వారి ఇంట్లోకి ఏ దుష్ట శక్తులు రావు, వారిని ఎవరు క్రూర దృష్టితో చూడలేరు.
చెప్తారు కదా, మాకు నరక దోషంగా తగిలిందండి, వారు దృష్టి పెట్టారు, వీరు దృష్టి పెట్టారు, వాడి చూపు మంచిది కాదు, మేము వారిని ఇలా చేసిన వారు మమ్మల్ని ఎప్పుడు మా కీడు తలుస్తూ ఉంటారు, ఇట్లాంటివన్నీ చెప్తుంటారు కదా. ఈ దోషాలన్నీ కూడా ఎగిరిపోతాయి. ముఖ్యంగా ఎవరైనా మీకు అనుమానం ఉంటే వాడు నాకు చేతబడి చేసినాడండి, అందుకని నాకు ఇలా ఉంటుంది, అది ఇది చెప్తుంటారు కదా. అలాంటి భావన ఉన్నోళ్ళైనా సరే, అలాంటి అనుమానాలు ఉన్నటువంటి వారు కూడా ఈ యొక్క పరవిద్యాభేదన సుదర్శన మంత్రానుష్ఠానం చేత నిర్భయులై సంచరిస్తారు. వారికి ఏ ప్రమాదం అనేది ఉండదు. ఇక దీంట్లోనే మనకు ఈ అహిర్బుద్ధ్య సంహితలో కవచం ఉంది. ఈ ఋషి రాసినటువంటి ఒక అద్భుతమైన సుదర్శన కవచం ఉంది. ఇది మనకు ఇరవై రెండు శ్లోకాలు వస్తాయి. ఆ కవచాన్ని కూడా నిత్యం పారాయణం చేసిన అనుకో, ఇక తిరుగుండదండి. సుదర్శనం అంటే చిన్న విషయం కాదు ఇది. చాలా అద్భుతమైనటువంటి హవనాలు ఇవన్నీ చేసున్నాం మేము. సుదర్శన హోమనమని, శత్రు సుదర్శన హవనమని, అలాగే ఆత్మరక్షణ సుదర్శనమని అనేకమైన ఉన్నాయి. ఎవరికి ఏది కావాలో అది ఎందుకు. కాబట్టి ఈ పరవిద్యాభేదనం అనే చెప్పారు, ఇదన్నిటికీ మనకి వస్తుంది. ఇక కార్యం సఫలం కావాలి, కార్యంలో సిద్ధి కలగాలి. కార్యసిద్ధి అంటే మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరాలి అనేటటువంటి వారు సుదర్శన అష్టాక్షరీ మహామంత్రం ఉంది. ఈ సుదర్శన అష్టాక్షరీ మంత్రానుష్ఠానం చేత సర్వకార్యాల్లో నీకు జయం కలుగుతుంది. ఎన్ని రోజులు చేయాలి? ఓ నలభై రోజులు పెట్టుకున్నామంటే ప్రతి నిత్యము కూడా ఈ చెప్పిన మంత్రాలు నూట ఎనిమిదికి తగ్గకూడదు. ప్రశాంతంగా కరన్యాసంగన్యాసాలు చేసి ఓ రుద్రాక్షమాలను కానీ ఓ తులసిమాలను కానీ తీసుకొని అలా జపం చేస్తూ ఉండాలి. ఈ ఏలుతో ఎప్పుడు జపం చేయకూడదు సుమా. ఈ ఏలుతో మనం జపమాలను తిప్పకూడదు. ఇది చూపుడు వేలుతో, ఈ మధ్య వేలుతోనే ఇలా తిప్పాలి. అర్థమైందా? అది మీరు ఆ మంత్ర జపం చేసేటటువంటి వాళ్ళు ఉంటే ఎంత చేస్తుంటారో వాళ్ళు మీరు తెలుసుకోవచ్చు. ఇక ఈ చెప్పినటువంటి మూడు ఏం చెప్పాను? కవచం గురించి చెప్పాను, సుదర్శన అష్టాక్షరి గురించి చెప్పాను, పరవిద్యామంత్రం అనుష్ఠానం చెప్పాను. మరి ఎలా చేయాలి అని అంటే మీ యొక్క పూజాగృహంలో సుదర్శన యంత్రం అనేది లభిస్తుంది. యంత్రం లభించలేదు, చక్కగా మహావిష్ణువు యొక్క ఫోటో ఉంటే చాలు. ఆ ఫోటోకి ధూప దీప నైవేద్యాలు అంటే పంచపూజ చేయండి. పంచపూజలు ఏమొస్తుంది? గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం. వీటిని పంచపూజలు అంటారు. చాలు ఇవి. ఈ పంచపూజ చేసిన తర్వాత నమస్కారం చేసుకొని సుదర్శన అనుగ్రహ సిద్ధ్యార్థం మమ సమస్త దోష నివృత్త్యార్థమని మనసులో అనుకొని సుదర్శన యొక్క అనుగ్రహం కోసంగా మా మీద ప్రయోగింపబడినటువంటి ఎలాంటి దుష్ట శక్తుల్ని కూడా నీ నుండి మేము రక్షణ కోరుతున్నాము, హే పరమాత్మ స్వరూప, హే సుదర్శన అని మనసులో అనుకొని ఈ మంత్రానుష్ఠానం చేయాలి కదా. కనుక ఈ యొక్క మంత్రం కావాల్సినటువంటి వారు మాత్రమే, అందరూ కాసమా, ఎవరైతే ఉంటారో చెయ్యాలి అనుకునే వారు మాత్రమే చేయండి. నాకు double nine triple six nine zero two four six call చేయండి. వీటిని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఏమీ లేదు, ఎన్ని మాకు వద్దండి, కేవలం ఏదైనా మంత్రం కాకుండా ఇంకేదైనా చేసుకోవాలంటే చక్కగా కొన్ని పూలు తీసుకోండి. సుదర్శన విష్ణుమూర్తి విగ్రహం విష్ణుమూర్తి విగ్రహం కానీ విష్ణుమూర్తి పటం కానీ ఉంటే పంచపూజ చేసి చక్కగా సుదర్శన అష్టోత్తర శతనామావళి దొరుకుతుంది. ఆ అష్టోత్తర శతనామావళిని రోజు చదువుకున్నామనుకో చాలా శుభాలు కలుగుతాయి కదా. కనుక ఈ సుదర్శన కల్పములో ఉండేటటువంటి విషయాల్ని మాత్రమే మీతో నేను ప్రస్తావన చేసిన. ఇవి కావాల్సినటువంటి వారు భక్తి శ్రద్ధలతో నా నుండి గ్రహించాల్సినటువంటి వారు వారు నాకు ఫోన్ చేస్తే నేను మీకు ఇవి అందిస్తాను కదా. ఒక సంప్రదాయం ఉంది సుమా, అది గుర్తుంచుకోండి. సంప్రదాయం ఏదో వీడిని టెస్ట్ చేస్తాం, వీడికి తెలుసా లేదా వద్దు, నన్ను టెస్ట్ నేను ఒక చిన్న అల్పుణ్ణి మాత్రమే నాయన. బ్రహ్మ విద్యలో ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్నటువంటి వాడిని. అందరూ కూడా ఆనందంగా ఉండాలి, అందరూ ఉన్నతిలో ఉండాలి, సుఖదుఖాలను అనుభవించే శక్తి ఉండాలి. మీ సుఖదుఖాలను దూరం చేస్తామని చెప్పలేం, ఎవడూ చెప్పలేడు. వాటిని ఎదుర్కొనే శక్తి ఉండాలి. ఎందుకంటే సుఖము వస్తుంది, దుఃఖము వస్తుంది, వచ్చేవి రెండూ పోతాయి. మాత్రా స్పర్శంతు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖాద ఆగమా పాయనో అనిత్య తాం తితిక్షస్వ భారత అంటాడు కృష్ణ పరమాత్మ. సుఖము దుఃఖం రెండూ వచ్చేటటువంటివి, శీతోష్ణ సుఖదుఖములని. చలి ఉంది ఇప్పుడు పోతుంది, రేపు ఎండ వస్తుంది, వచ్చింది పోతుంది. అలాగే సుఖం ఉంది పోతుంది, దుఃఖం వస్తుంది పోతుంది. వీటన్నింటివి కూడా అనిత్యములన్నారు.
తాం తితిక్షస్వ, వాటిని నువ్వు ఏం చేయాలి? తట్టుకునేటటువంటి శక్తి నీకు కావాలి, ఓర్పు కావాలి, సహనం కావాలి. అలాంటి వారి కోసంగా ఏదో చెప్తున్నా నాలుగు విషయాలు అంతే. కనుక శ్రద్ధాభక్తులతో వీటిని ఆచరించి, ముఖ్యంగా నేను కొంతమందికి చెప్తున్నాను, స్వామి మాకు చేతబడి చేసినారు, మాకంతా గందరగోళంగా ఉంది అని నాకు ఫోన్ ద్వారా చెప్పినారు కదండి, వారి కోసం చెప్తున్నాను. నిర్భయంగా ఈ మంత్రానుష్ఠానం చేయండి. ఇలాంటి భావన ఉన్నోళ్ళు ఎవరైనా సరే చేసి మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా రక్షణ కవచాన్ని వేసుకుని, బుల్లెట్ ప్రూఫ్ వేసుకున్నామండి, ఇక బుల్లెట్ భయం ఏముంటుంది? ఉంటుందే? ఉండదు. అలాగే రక్షణ మీరు తీసుకున్నారనుకో, ఏ దుష్టశక్తి ఇంకా మిమ్మల్ని కదిలించలేదు, ఏ దుష్టశక్తి మిమ్మల్ని కదిలించదు, దగ్గరకు కూడా రాదు, ముట్టుకోదు, కాలిపోతుంది. అంత శక్తివంతమైనటువంటిది ఈ పరవిద్యాభేదన సుదర్శన. ఇది ఒకటేమిటి, సుదర్శనకు సంబంధించిన అనుష్ఠానాలన్నీ కూడా అంత ఉత్కృష్టమైనటువంటివి. కనుక అందరూ కూడా గ్రహించి అనుష్ఠానం చేసే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.